గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఇప్పటికే అనేక మంది అభ్యర్థుల తలరాతలు మార్చిన వైఎస్ఆర్సీపీ ఈసారి ఐదో జాబితా పైన దృష్టి పెట్టింది. 4 దఫాలుగా రిలీజ్ చేసినటువంటి దాదాపు 47 మంది 47 నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల మార్పులు, చేర్పులు, అలానే కొత్త వారిని తీసుకురావడం, పాత వారిని పక్కకు తప్పించడం వంటి చర్యలు జరిగినటువంటి నేపథ్యంలో ఐదో జాబితాలో ఎవరు తలరాతలు మారబోతున్నాయనేటువంటి అంశంపైన తీవ్ర ఆసక్తి నెలకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తాడేపల్లిలో ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్లో, సీఎం ఆఫీస్లో దీనిపైన పూర్తి స్థాయి కసరత్తు జరుగుతుంది. అలానే వైఎస్ఆర్సీపీ అధినేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకోబోయే ఏ నిర్ణయాన్నైనా తాము అంగీకరిస్తామని చెబుతూనే ఆశావహులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఈ ఐదో జాబితా విషయంలో ఒక్కొక్కరుగా ఆయన కలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత 2 రోజులుగా 5గురు వరకు ప్రస్తుత ఎమ్మెల్యేలు కలిసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మళ్ళీ ఎవరి సీట్లు మారబోతున్నాయనేటువంటి చర్చ ఊపందుకున్నటువంటి వాతావరణం ఉంది. ఇప్పటికే 47 వరకు అభ్యర్థులకు సంబంధించినటువంటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారికంగా ఇన్ఛార్జీల మార్పు పైన ప్రకటనలు చేసింది. దాదాపు 70 మంది వరకు మార్పులు ఉండేటువంటి అవకాశం ఉందంటున్నారు. కొన్ని సందర్భాల్లో 90 వరకు ఈ సంఖ్య చేరేటువంటి అవకాశం ఉందంటున్నారు. తాజాగా కలిసినటువంటి నాయకులు ఎవరెవరు, వారి తలరాతలు ఏ విధంగా మారబోతున్నాయి అనేటువంటి అంశాలను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళలో ఎవరి నియోజకవర్గమైనా గల్లంతు కావచ్చు, లేదా ఎవరికైనా కొత్త చోటికి తరలించేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. సో ఐదో జాబితా పైన కసరత్తు మొదలైన తర్వాత వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో భేటీ అయినటువంటి వారి వివరాలు ఒకసారి చూద్దాం. కాకినాడ అర్బన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. అలానే దర్శికి సంబంధించినటువంటి వేణుగోపాల్ ఆయనతో భేటీ అయినటువంటి పరిస్థితి. రాయచోటి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆయనతో భేటీ అయినటువంటి పరిస్థితి. రైల్వే కోడూరు నియోజకవర్గం శ్రీనివాసులు కూడా భేటీ అయ్యారు. అలానే మంత్రి కొట్టు సత్యనారాయణ తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకుడు, తాడేపల్లి నుంచి 2019 ఎన్నికల్లో ఆయన గెలుపొందినటువంటి నేత, ప్రస్తుత క్యాబినెట్లో ఆయన డిప్యూటీ సీఎంగా కూడా ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా స్వీకరించినటువంటి వ్యక్తి. ఇక్కడ సమస్య ఏంటంటే ఇప్పటికే ఇద్దరు ఉప ముఖ్యమంత్రులకు సంబంధించి నియోజకవర్గాలు గల్లంతైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే తానేటి వనితని కూడా కొవ్వూరు నియోజకవర్గం నుంచి గోపాలపట్నం నియోజకవర్గానికి మార్చినటువంటి పరిస్థితి. అలానే రాయలసీమలో కూడా నారాయణ స్వామిని చిత్తూరు ఎంపీగా పంపించడానికి కావాల్సినటువంటి ప్రణాళికని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే సిద్ధం చేశారు. అధికారికంగా వాటి ప్రకటన కూడా చేశారు. అయితే వీళ్ళలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించి అనేక సందర్భాల్లో జగన్, ముఖ్యంగా Janasena పార్టీ నుంచి విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. అక్కడ అరాచకాలకి అడ్డాగా మారిందనేటువంటి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీనిపైన ఈ ఐదుగురి భేటీ తర్వాత వారికి వారి నియోజకవర్గాలను కేటాయిస్తారా జగన్మోహన్ రెడ్డి, లేదా మార్పులు చేర్పులకి ఇంకా అవకాశం ఉందా అనేటువంటి చర్చ జరుగుతుంది. వీరితో పాటు మరికొన్ని నియోజకవర్గాలు కూడా, ముఖ్యంగా రాయలసీమలో మరికొన్ని నియోజకవర్గాల పైన జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. వాటికి సంబంధించి ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు లేదా ప్రస్తుత ఇన్ఛార్జీలు కూడా పిలుపు వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేటువంటి ప్రచారం జరుగుతుంది. మొదటి 2 రోజుల కసరత్తులో వచ్చినటువంటి 5 పేర్లు ఇవి. ఇక రాబోయేటువంటి రోజుల్లో మరి కొత్తగా ఇంకెవరు వస్తారు అనేది చూడాలి. ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వారందరికీ కూడా ఒక గండం ఏర్పడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కొట్టు సత్యనారాయణ గతంలో 1994, 99లో అప్పుడు గెలుపొందినటువంటి నాయకుడు, తర్వాత సందర్భంలో ఓటమి పాలైనటువంటి నాయకుడు 2019లో మళ్ళీ తొలిసారిగా ఆయన గెలుపొందడం, అంటే గతంతో పోల్చి చూసినప్పుడు 2019లో గెలుపొందారు. అయితే రెండోసారి గెలుపొందినప్పటికి కూడా ఆయనకి మంత్రివర్గ విస్తరణలో, రెండో దఫా మంత్రివర్గ విస్తరణలో ప్రాధాన్యం దక్కిందనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా దేవాదాయ శాఖను ఇవ్వడంతో పాటు ఉప ముఖ్యమంత్రి హోదాను కూడా ఆయనకి ఇచ్చారు. ఈ నేపథ్యంలో వీరందరి మార్పులు చేర్పులు ఏ విధంగా ఉంటాయి, ఐదో జాబితా ఎన్ని రోజుల్లో విడుదలవుతుంది అనేటువంటి సస్పెన్స్ వాతావరణం ప్రస్తుతం వైసీపీలో నెలకొని ఉంది. 2 రోజుల్లో పూర్తిగా ప్రక్షాళన చేసిన తర్వాత, కసరత్తు పూర్తయిన తర్వాత 2 రోజుల్లో కనీసం 10 నియోజకవర్గాలకు సంబంధించి మార్పులు చేర్పుల జాబితా విడుదలయ్యే అవకాశం ఉందని వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి పరిస్థితి. సో ఈసారి లిస్టులో ఎవరెవరి పేర్లు ఎక్కడికి మారబోతున్నాయి, ఎవరెవరి స్థానాలు గల్లంతు కాబోతున్నాయి అనేది మరింత ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి అంశం.